దేవుని వాగ్దానం ఏంటి తెలిసిన? నా మంచితనం నీకు చూపిస్తాను. అది కూడా తునపనం కాదు, నా మంచితనం అంతా. ఈ ప్రపంచములను దుష్ట మానవులందరూ నీ మీద చూపించిన చెడుతనం కంటే ఎక్కువ. నువ్వు ఎట్ట రాసుకుంటూ రాసుకున్న సంబంధం తెలిసిన తెలుగులో నేను చెప్పా. ఈ ప్రపంచంలో మానవులందరూ కట్టకట్టుకుని నీ మీద కక్ష కట్టి విషము కక్కి చూపించిన చెడుతనము కంటే ఎక్కువగా ఆయన మంచితనము చూపిస్తాడు. ఇది డౌట్ పడవలసిన పాయింట్ కాదు, ఎగిరి గంతేయవలసిన పాయింట్. దానికి ఫలితం లేకుండా మిగిలిపోయిన వారు లేరా? ఉదయం నుంచి గుమ్మం కాడే పడిగాపులు పడి కనీసం పిలుపు లేక ఆయన కనికరం ఎదురు చూసిన వారు లేరా? తోటలోకి వచ్చిన నేమి చెయ్యలేకపోయానే అనే బాధతో మిగిలిపోయిన వారు లేరా? దేశమునకు దేవుని రుజువు చేసిన తర్వాత కూడా దిక్కులేని వాళ్ళలాగా చెట్టు కింద పడుకుని గుహలో పడుకుని తరంబడుతున్న వారు లేరా? ఈ శ్రమలకు పైన మళ్ళీ ఇంకో 2 గ్లాసులు వీకి 2 లెంపలు వాయించే మనసుతో దేవుడు ఉన్నాడని మీరు అనుకుంటున్నారా? నాకు తెలిసిన దేవుడు అలాంటి దేవుడు కాదు. అత్యంత బలహీనమైన సేవకునకు నేను దేవుణ్ణి ఎరిగినంతలో ఒక మాట చెబుతున్నాను. లోపములో పాపములో పొరపాట్లో ఉంటే నిష్కర్షగా ఖండించి గద్దింపి బుద్ధి చెప్పే దేవుడు శ్రమలో దుఃఖములో పోరాటంలో ఉంటే అంతే ఖచ్చితంగా ఆదరిస్తాడు.